ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. కురూపదేశరాజు పౌండ్రకుడు, పొగడ్తలకు లొంగిపోయే స్వభావం, మూర్ఖుడు. శ్రీకృష్ణుని వలనే వస్త్రాలంకరణ, ఆభరణాలు, శంఖచక్రాలు ధరించి నేనే వాసుదేవుడను, వేరొక వాసుదేవుడు లేడు అన్న భావాన్ని పెంపొందించుకుంటాడు తనను స్తోత్రించి లాభాన్ని పొందే స్తోత్రపాఠకుల వల్ల. ఒకరోజు మూర్ఖుడైన పౌండ్రకరాజు నేనే నిజమైన వాసుదేవుడనని, నాలా అలంకరించుకున్న నీవు ఆ అలంకారమును త్యజించు, వాసుదేవుడను నీ పేరును కూడా త్యజించు, నన్ను శరణు కోరు, లేదా నాతో యుద్ధానికి రా అని కబురు పంపుతాడు శ్రీకృష్ణునికి. శ్రీకృష్ణుడు కాశీపురంపై దండెత్తుతాడు. పౌండ్రకుడు తన మిత్రుడైన కాశీరాజు దగ్గర ఉన్నాడని తెలిసి కాశీపురరాజు పౌండ్రకునికి సహాయం చేస్తూ ఉంటాడు యుద్ధంలో. శ్రీకృష్ణుడు యుద్ధంలో పౌండ్రకుని సంహరిస్తాడు, అతని తల నరికి. అదేవిధంగా అతనికి సహాయం చేస్తున్న తన మిత్రుడైన కాశీపురరాజు శిరస్సు కూడా ఖండిస్తాడు. ఆ శిరస్సు కాశీపుర రాజద్వారం దగ్గర పడుతుంది. అది చూసి దుఃఖితుడైన కాశీపురరాజు తండ్రిని చంపిన ఆ కృష్ణుని చంపి పితృరుణం తీర్చుకుంటానని తీర్మానించుకుని శివుని గురించి తపస్సు చేసి శివుడు చెప్పిన విధంగా దక్షిణాగ్ని యొక్క మారణ హోమం చేస్తాడు. ఆ యాగం నుంచి భయానకమైన అగ్ని, శివుడి కృత్యాగ్ని ద్వారకానగరం వైపు పయనించి శ్రీకృష్ణుడు ప్రయోగించిన సుదర్శన చక్రమును ఎదుర్కోలేక తిరిగి సుదక్షిణుని, ఋత్విక్కులను, చివరకు కాశీపురాన్నే దగ్ధం చేసేసింది. ఇది నిన్న విన్న కథ. కాబట్టి పొగడ్తలకు లొంగరాదని పౌండ్రకుని కథ వల్ల తెలుస్తోంది. పౌండ్రకుని పట్టిన గతే చెడుతో స్నేహం కలిపి ప్రోత్సహించిన కాశీరాజుకు కూడా పట్టింది. కాబట్టి చెడుతో స్నేహం, ఆ చెడుని ప్రోత్సహించడం కూడదని, సత్పురుషులను హింసించే ప్రయత్నం చేయకూడదని అర్థమవుతోంది. ఎవరైతే గోవిందుని అద్భుతమైన పవిత్రమైన ఈ కథ సావధానంగా వింటారో వారి పాపాలు నశిస్తాయి.
ఇక ముందు కథలోకి వెళదాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. Sri Madbhagavatam దశమస్కంధం 67వ అధ్యాయం. ద్వివిద వధ. ఇంతవరకు చెప్పిన కథను విని పరీక్షిత్తు శ్రీ శుకదేవుడిని ఇలా అడిగాడు. ఓ బ్రాహ్మణుడా, అద్భుతమైన పనులు చేసే బలరాముడి చరిత్ర వినాలని కుతూహలంగా ఉంది. ఆయన చేసిన మిగతా అద్భుత కార్యాలను వర్ణించండి, ఆలకిస్తాను. అప్పుడు శ్రీ శుకమహర్షి ఇలా చెప్పసాగాడు. ఓ మహారాజా, నరకాసురుడి స్నేహితుడైన మరియు మయానందుడి సోదరుడైన మహాబలవంతుడైన ద్వివిధుడనే వానరుడు చాలా పేరు గడించాడు. ఆ వానరుడు తన మిత్రుడైనటువంటి నరకాసురుని మరణానికి ప్రతీకారం తీర్చుకుందుకు దేశంలో ఉత్పాతాలు సృష్టిస్తూ ఉండేవాడు. ఒకప్పుడు ఆ ద్వివిదుడు కొండలను ఎత్తివేసి దేశంలో ప్రాంతాలను పిండి పిండి చేసేవాడు. విశేషంగా గోవిందుడు ఉండే అనర్థ దేశంలో ఎన్నో ఉపద్రవాలు కలుగజేసేవాడు. ముఖ్యులైన ఋషుల ఆశ్రమాలకు వెళ్ళి వృక్షాలతో వారి యజ్ఞాలను నాశనం చేసి మలమూత్రాదులతో ఆ ప్రదేశాలని అపవిత్రం చేసేవాడు. ఒకరోజు ఆ వానరుడు లలితమైన సంగీతాన్ని విని రైవత పర్వతంపైకి వెళ్ళాడు. అక్కడ యదుపతి శ్రీ బలరాముడు స్త్రీల మధ్యలో కూర్చుని ఆనందించడం చూశాడు. వారుణి అనే మదిరిని త్రాగి గీతాలు పాడుతూ మదించిన ఏనుగులాగా శోభాయమానంగా అక్కడ శ్రీ బలరాముడు కనిపించాడు. అక్కడికి చేరి ఈ దుష్టవానరుడు వృక్షాల కొమ్మలపైన కూర్చుని బలంతో విదిలిస్తూ పెద్దగా అరవసాగాడు. అతడిని చూసి బలరాముడితో ఉన్న స్త్రీలు నవ్వసాగారు. అప్పుడు ఆ వానరుడు కోపంతో కనుబొమ్మలు చిట్లించి తన గూఢమైన అవయవాలు చూపిస్తూ ఆ స్త్రీలని అవహేళన చేశాడు. శ్రీ బలరాముడు క్రోధంతో ఆ వానరుడిని ఒక రాయితో కొట్టాడు. కానీ ఆ వానరుడు రాతి దెబ్బ నుంచి తప్పించుకుని అక్కడున్న మదిర కలశాన్ని తీసుకుని నవ్వుతూ బలరాముణ్ణి అపహాస్యం చేస్తూ మదిర కలశాన్ని కూడా పగలగొట్టాడు. ఆ తరువాత ఆ స్త్రీల చీరలని లాగుతూ చింపేయడం మొదలుపెట్టాడు. ఆ ద్వివిదుడి అన్యాయమైన పనిని మరియు అతడు దేశంలో సృష్టించిన ఉపద్రవాలని తలుచుకుని బలరాముడు ఆ వానరుడిని వధించడానికి చేతులలో హలాన్ని ముసలాన్ని ధరించాడు.
బలవంతుడైన ద్వివిదుడు ఒక సాలవృక్షాన్ని ఊడపెరికి బలరాముడి ముందరికి వచ్చి ఆ వృక్షంతో పర్వత సమానమైన వేటు వేయబోగా అది చూసి బలరాముడు దానిని మధ్యలోనే ఆపివేసి ముసలాన్ని అంటే రోకలి గిరగిరా తిప్పి ద్వివిదుడిని కొట్టాడు. ఆ దెబ్బకి వానరుడి తల పగిలిపోయింది. రక్తం ధారలా కారసాగింది. శ్రీ శుకమహర్షికి చెప్పసాగాడు, ఓ రాజా, రామరావణ యుద్ధంలో ద్వివిదుడు ఒకరోజు అర్ధరాత్రి శ్రీరాముణ్ణి అడగకుండా రావణుని మందిరంలో సేనలతో ప్రవేశించి రావణుని అనేక మంది స్త్రీలని పట్టుకుని వివస్త్రణ చేశాడు. ఇంకా వారిని కొట్టాడు. ఆ విషయం మర్యాద పురుషోత్తముడైనటువంటి శ్రీరాముడు తెలుసుకుని అతడిని సేనతో సహా బయటకు తీసుకొచ్చాడు. అప్పుడు ద్వివిదుడు తనకి మోక్షం ప్రసాదించమని కోరాడు పశ్చాత్తాపంతో. కానీ శ్రీరాముడు, ఓరి దుష్టుడా, నేను నీ ముఖం చూడదలుచుకోలేదు, అయినా నీకు ద్వాపర యుగంలో మోక్షం కలుగుతుంది అని చెప్పాడు. అందువల్లనే ఇప్పుడు బలరాముడు అతనిని వధించి మోక్షం ప్రసాదించాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 67వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి 68వ అధ్యాయం బలరాముడి విజయం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.